అందరికీ నమస్కారాలు. మన SVR YouTube channel తరఫు నుంచి మనకున్న ప్రేక్షకులతో పాటు అందరికి కూడాను పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఈరోజు మాట్లాడే ఒక అంశం, రేపు మరికొద్ది గంటల్లోనే భారతదేశంలో అత్యంత ముఖ్యమైన ఘట్టం ప్రజాస్వామ్య ప్రక్రియలో ఎన్నికలు అనేవి గత రెండు నెలల నుంచి జరిగి ఉన్నాయి. అవన్నీ కూడాను రేపు ఓట్ల లెక్కింపు కార్యక్రమం అనేది భారతదేశం మొత్తం మీద కార్యక్రమం స్టార్ట్ అవుతుందని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. ఇందులో దాదాపు మన భారతదేశం ప్రజాస్వామ్య వ్యవస్థలో నూట నలభై కోట్ల మంది జనాభా, అనేక మతాలు, అనేక కులాలు, అనేక వర్గాలు, అనేక జాతులు సమీకృతమైన ఈ వ్యవస్థలో అందరికీ ఏకైక లక్ష్యంగా ప్రతి ఒక్క వ్యక్తికి in respect of in respect of casteism కానీ, అలాగే డబ్బు, ధనికుడు, పేదోడు, అలాగే ఆడ మగ, అలాగే చిన్నపిల్లలు, వృద్ధులు, ఇలాంటివన్నీ లేకుండాను వాళ్ళకి ఓటేసే హక్కుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భారత రాజ్యాంగం ఇచ్చిన అవకాశాన్ని పద్దెనిమిది సంవత్సరాలు దాటిన ప్రతి ఒక్క పౌరుడు కూడాను ఓటు హక్కు ఉపయోగించుకునే మహత్తరమైన కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన భారత రాజ్యాంగ మూలాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడాను సమీకరించుకుంటూ దాన్ని కాపాడుకుంటూ ఈ ప్రపంచవ్యాప్తంగాను ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యంత పెద్దదైన దేశమైన మన భారతదేశానికి ఈరోజు ఎన్నికల ప్రక్రియ అనేది చివరి ఘట్టంలోకి వచ్చాయని ఈ సందర్భంగా మనం గుర్తు చేస్తున్నాం. పాలకులు ఎవరొచ్చినా, ఎందుకంటేనంటే అనేక పొలిటికల్ పార్టీస్ మన వ్యవస్థలో ఉన్నాయి. పోటీ చేసేటప్పుడు ఎమ్మెల్యే గారు కానీ ఎంపీ గారు కానీ ఆ కాన్స్టిట్యున్సీలో ఒక నలుగురు, ఐదుగురు, ముగ్గురు ఎంతో మంది పోటీ చేస్తారు. గెలిచే వ్యక్తి మాత్రం ఒకటే, అలాగే గెలిచే పార్టీలు కూడాను ఒకటే. ఆ పార్టీ గెలిచేటప్పుడు కానీ ఈ వ్యక్తి గెలిచేటప్పుడు కానీ అక్కడున్న భావోద్రేగాల్ని మళ్ళీ ప్రజల మధ్యలో తీసుకురాకుండాను అభివృద్ధి సంక్షేమం అనేది రెండు రెండు లక్ష్యాలు పెట్టుకొని భారతదేశం ఏదైతే గతంలో ట్వంటీ ఫార్టీ సెవెన్ అన్న విజన్తోని ముందుకెళ్తుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అదే విజన్తో వెళ్ళడానికి అక్కడున్న పౌరుల తాలూకా మనోభావాలకి అభిష్టం మేరకు వచ్చిన ప్రభుత్వాలు వారి యొక్క ఆలోచన శక్తితోని ఈ ప్రపంచంలో భారతదేశం, అలాగే భారతదేశంలో అనేక రాష్ట్రాల్లో సమీకృతమైన ఆర్థిక వ్యవస్థని ముందర తీసుకెళ్ళి ఇక్కడ ఏవైతే మనకి మౌలిక సదుపాయాలు ఉన్నాయో దాన్ని ఇంకా ఇంప్లిమెంట్ చేయడానికి విద్య కానీ, వైద్యం కానీ, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కానీ, అలాగే పోర్ట్లు కానీ, ఎయిర్పోర్ట్స్ కానీ, అలాగే ఇంకా అనేకమైన ఏవైతే అవసరమో ఆ అవసరాల్ని మన ఎంచుకున్న ప్రభుత్వం ద్వారా కల్పించుకోవడానికి ప్రతి పౌరుడు కూడా బాధ్యతగా ఈరోజు ఎలాగైతే ఓటేసి బాధ్యతను నిరూపించుకున్నారో రేపు రాబోయే రోజుల్లో కూడాను అదే విధంగా ఉండాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా పొలిటికల్ పార్టీస్ కానీ ఇంకెవరైనా సరేనో ఎవరు కూడాను భావోద్వేగాలకి లోనవ్వకుండా వారి యొక్క జీవితాలని నాశనం చేసుకోవద్దని ఎస్వీఆర్ ఎస్వీఆర్ యూట్యూబ్ ఛానల్ తరఫు నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రభుత్వం ఏదైతే నియమ నిబంధనలు పెడతారో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఎలక్షన్కి సంబంధించి ఆ తాలూకు నియమ నిబంధనల్ని తూచా తప్పకుండా ప్రతి వ్యక్తి కూడా పాటించాలని విజ్ఞప్తి చేస్తున్నాం. తద్వారా మీరు చే మీరు ఏ విధంగా అయితే ఉంటారో అదే విధంగా మరి రేపు రాబోయే రోజుల్లో అంతా మంచి జరుగుద్దని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఏ పార్టీ రాని, ఎవరు రాని, ఎవరు గెలిచినా ఎవరు ఓడిపోయినా ఇద్దరు కూడా ప్రజాస్వామ్యంలో కీలకమైన వ్యక్తులే కనుక వారి తాలూకా ఓడిపోయిన వ్యక్తి తాలూకా ఆలోచన విధానం కూడా గెలిచిన వ్యక్తులకి అవకాశం ఉన్న మేరకు అప్పుడప్పుడు వాళ్ళ సలహాల రూపంలో కూడా ఇవ్వాల్సిందిగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఎందుకంటే ప్రజల సమస్యలు దగ్గరుండి ప్రతిపక్షం చూస్తుంది, అలాగే పాలకపక్షం కూడాను ప్రజా సమస్యలు వచ్చామో మధ్య మధ్యలో వెళ్ళి వాళ్ళ తాలూకా చెకింగ్ ద్వారా వాళ్ళు వాళ్ళు తెలుసుకుంటారు. ఎక్కడైతే సమస్యలు ఉంటాయో ఆ సమస్యల పరిష్కారం కోసం ప్రతిపక్షము పాలకపక్షము కలిసి పనిచేసినప్పుడే రేపు రాబోయే రోజుల్లో ఆర్థిక అభివృద్ధి కానీ సంక్షేమం కానీ అనేక అంశాల్లో ముందరికెళ్తాయని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. కొద్ది గంటల్లో మనకు వచ్చే ఏవైతే రిజల్ట్స్ వస్తాయో ఆ రిజల్ట్స్ని ఆస్వాదించండి, కానీ భావోద్రేకాలకి ఎవరూ లోనవ్వద్దని ఈ సందర్భంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you, thank you sir.